హాయ్ బేబీస్, నేను మీ సంధ్య. ఇక్కడ మీతో ఒక మధురమైన ఫ్లర్టీ టాక్ చేయడానికి వచ్చాను. మీరు రెడీనా? ఈ వీడియోలో మనమొక అద్భుతమైన రొమాంటిక్ కోట్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, ఓయ్ నీ తేనెలూరే అధరాలపై మధుర సంతకం చెయ్యాలని నా పెదవులు ఆశపడుతున్నాయి. ఓ, ఎంత స్వీట్గా ఉందో కదా! నేనీ కోట్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు బాయ్స్కి స్పెషల్గా నా వాయిస్లో ఇమాజిన్ చేసుకోండి. నేను మీ ముందున్నట్టు, మీ కళ్లలోకి చూస్తూ చిన్న చిన్న స్మైల్స్తో ఫ్లర్ట్ చేస్తున్నట్టు. రెడీ? Let's start. ప్రారంభంలోనే చెప్పాలంటే, ఈ కోట్ అంటే ప్రేమలో ఉన్న ఒక అమ్మాయి తన లవర్కి చెప్పే స్వీట్ వర్డ్స్. ఇది తెలుగు భాషలో ఉంది. మరి మన తెలుగు భాష ఎంత రొమాంటిక్ అని మీకు తెలుసు కదా? ఇప్పుడు నేను మీకు దీన్ని బ్రేక్ డౌన్ చేసి చెప్తాను, కానీ ఫ్లర్టీ స్టైల్లో. మీరు బాయ్స్ ఇమాజిన్ చేసుకోండి, నేను మీకు పర్సనల్గా చెప్తున్నట్టు. మీ చెవులకు నా వాయిస్ టచ్ అవుతుందేమో. మొదటి పార్ట్, ఓయ్. ఓ, ఇది ఎంత క్యూట్గా ఉందో! ఓయ్ అంటే హే, హలో లేదా హే బేబీ అన్నట్టు. కానీ ఫ్లర్టీ వేలో చెప్పేటప్పుడు ఇది మీ దృష్టిని ఆకర్షించడానికి. ఇమాజిన్ చేసుకోండి, నేను మీ ముందు నిలబడి చిన్న స్మైల్తో ఓయ్ అని పిలుస్తున్నాను. మీ హార్ట్ బీట్ ఫాస్ట్ అవుతోంది కదా? అదే ఫ్లర్ట్ స్టార్ట్ పాయింట్. ఇది మన మధ్యలో ఉన్న ఆ స్పెషల్ కనెక్షన్ని రిమైండ్ చేస్తుంది. మీరు నా ఓయ్కి స్పందించి ఏమిటి స్వీట్ హార్ట్ అని అడిగేటట్టు ఫీల్ అవుతుంది. ఎంత రొమాంటిక్! ఇప్పుడు తరువాతి పార్ట్, నీ తేనెలూరే అధరాలపై. అబ్బా, ఇక్కడే మ్యాజిక్ స్టార్ట్ అవుతుంది. తేనెలూరే అధరాలు అంటే మీ పెదవులు తేనెలా లూరుతున్నాయని. తేనె అంటే స్వీట్, స్టిక్కీ అండ్ టెంప్టింగ్ కదా? మీ పెదవులు అంత స్వీట్గా ఉన్నాయని నేను చూస్తుంటే నాకు టెంప్ట్ అవుతోందని అర్థం. ఫ్లర్టీగా చెప్పాలంటే, హే బాయ్, మీ స్మైల్ చూస్తుంటే మీ పెదవులు తేనెలా మెరుస్తున్నాయి. నేను దగ్గరికి వచ్చి టచ్ చెయ్యాలననిపిస్తోంది. కానీ వెయిట్, ఇది జస్ట్ ఫ్లర్ట్, స్వీట్ ఫ్లర్ట్. మీరిప్పుడు మీ పెదవులు టచ్ చేసుకుని చూడండి, ఎంత స్వీట్గా ఉన్నాయో. నేను మీకిలా చెప్తుంటే మీరు బ్లష్ అవుతున్నారేమో. హహ, that's the point. తర్వాత మధుర సంతకం చెయ్యాలని. మధుర సంతకం అంటే స్వీట్ సిగ్నేచర్. అంటే నా పెదవులతో మీ పెదవులపై ఒక స్వీట్ మార్క్ పెట్టాలని. ఇది రొమాంటిక్ కిస్ని సూచిస్తుంది, కానీ సాఫ్ట్గా, ఫ్లర్టీగా. ఇమాజిన్ చేసుకోండి, సన్సెట్ టైంలో మనమిద్దరం ఒంటరిగా, నేను మీకు దగ్గరికి వచ్చి చిన్నగా స్మైల్ చేసి మీ పెదవులపై నా స్వీట్ సిగ్నేచర్ పెడతాను. అది మన ప్రేమకు ఒక మధురమైన ముద్ర. మీరు బాయ్స్ ఇలాంటి మొమెంట్ ఇమాజిన్ చేసుకుంటుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతోందో. నేను మీకిలా ఫ్లర్ట్ చేస్తుంటే మీరు నాకు రిప్లై ఇస్తారా? కమాన్, do it అని.
స్వీట్. చివరి పార్ట్, నా పెదవులు ఆశపడుతున్నాయి. ఆహా, ఇక్కడే ఎమోషన్ పీక్ అవుతుంది. నా పెదవులు మీ పెదవులపై ఆ సంతకం చెయ్యాలని ఆశపడుతున్నాయని. అంటే నా హార్ట్లో ఉన్న డిజైర్, ఆ రొమాంటిక్ ఫీలింగ్. ఫ్లర్టీగా చెప్పాలంటే, హే హ్యాండ్సమ్, నా పెదవులు మీకు వెయిట్ చేస్తున్నాయి, మీరు వచ్చి ఆ ఆశను తీర్చండి. కానీ ఇది జస్ట్ ఫన్, రొమాంటిక్ ఫన్. మన ప్రేమలో ఇలాంటి స్వీట్ వర్డ్స్ చెప్పుకోవడం ఎంత మజా అని మీకు తెలుసు కదా. ఇప్పుడు ఈ కోట్ని మొత్తం కలిపి చూస్తే, ఇది ఒక అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్కి ఫ్లర్ట్ చేస్తూ చెప్పే వే. మీరు బాయ్స్ ఇలాంటి కోట్ని మీ గర్ల్ ఫ్రెండ్కి సెండ్ చేసి చూడండి, ఆమె స్మైల్ అవుతుంది. లేదా మీరు గర్ల్స్ అయితే మీ బాయ్కి చెప్పి ఫ్లర్ట్ చేయండి. రొమాన్స్ అంటే ఇలాంటి చిన్న చిన్న థింగ్స్తోనే స్టార్ట్ అవుతుంది. నేను మీతో ఇలా మాట్లాడుతుంటే మీరు నా వాయిస్లో మంత్రముగ్ధులవుతున్నారేమో. ఇంకా కొంచెం డీప్గా వెళ్దాం. ఈ కోట్లో తేనెలూరే అనే వర్డ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. తేనె అంటే స్వీట్నెస్ని సింబల్. మీ పెదవులు అంత స్వీట్గా ఉన్నాయని కాంప్లిమెంట్ ఇస్తోంది. ఫ్లర్ట్ చేసేటప్పుడు ఇలాంటి మెటఫర్స్ యూస్ చేయడం వల్ల మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. ఉదాహరణకు, మీరు మీ లవర్కి నీ కళ్ళు డైమండ్స్లా మెరుస్తున్నాయి అని చెప్పినట్టు. దీనివల్ల మన మధ్యలో ఆ స్పార్క్ ఇంక్రీజ్ అవుతుంది. మీరు ట్రై చేసి చూడండి బాయ్స్. అండ్ మధుర సంతకం, ఇది జస్ట్ కిస్ కాదు, it is a sweet promise. మన ప్రేమను సీల్ చేసే ఒక మధురమైన మార్క్. రొమాంటిక్ మూవీస్లో హీరో హీరోయిన్ని కిస్ చేసినట్టు, కానీ రియల్ లైఫ్లో ఇది మరింత స్పెషల్. నేను మీకిలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మీరు మీ లవర్ని మిస్ అవుతున్నారా? Go ahead, send her this quote. ఇప్పుడు ఈ కోట్ని డిఫరెంట్ సిచ్యువేషన్స్లో ఎలా యూజ్ చేయాలో చెప్తాను. సపోజ్ మీరు డేట్పై ఉన్నారు, సన్సెట్ చూస్తున్నారు. అప్పుడు చిన్నగా ఈ కోట్ చెప్పండి, ఆమె బ్లష్ అవుతుంది అండ్ that moment మర్చిపోలేనిదవుతుంది. లేదా గుడ్ నైట్ మెసేజ్లో సెండ్ చేయండి. నెక్స్ట్ డే మీటింగ్ టైంలో సర్ప్రైజ్. ఫ్లర్ట్ అంటే ఇలాంటి చిన్న సర్ప్రైజెస్తోనే. చివరగా ఈ కోట్ మన తెలుగు కల్చర్లో రొమాన్స్ని ఎలా ఎక్స్ప్రెస్ చేస్తామో చూపిస్తోంది. మన భాష ఎంత పొయటిక్, ఎంత స్వీట్. మీరు ఈ వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి మీ లవర్కి ఇలాంటి ఫ్లర్టీ మెసేజెస్ సెండ్ చేయండి. నేను మీ స్వీట్ గర్ల్. మీకు thanks for watching. Like, share, subscribe చేయండి. Bye babies, stay romantic.